గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను అని రాయబడింది. అంటే విశ్వాసము ద్వారా వాగ్దానము లభిస్తుంది మనకు. దేవుని వాగ్దానాలు. అబ్రహాము జీవితంలో వాగ్దానం పొందుకున్నాడు. ఏం వాగ్దానం పొందుకున్నాడు? నేను నీకు వారసుని అనుగ్రహిస్తాను. అలాగే దావీదు గారి జీవితంలో కూడా వాగ్దానం పొందుకున్నాడు. నేను నీకు ఒక కుమారుని ఇస్తాను, ఆ కుమారుడు ద్వారా మందిరాన్ని కట్టించుకుంటానని. ఇలా యాకోబుతో నేను నిన్ను దీవిస్తానని వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన వాడు ఎలాంటి వాడు? నమ్మదగినవాడు. హల్లెలూయా. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడే కానీ ఆ వాగ్దానం పొందుకున్న మన జీవితంలో నమ్మకంగా ఉంటున్నామా? అబ్రహాము నమ్మకంగా ఉన్నాడు. అబ్రహాము నమ్మకంగా ఉన్నాడు, విశ్వసించాడు దేవుని పట్ల. దేవుడు ఏమైతే చెప్పాడో ఆ విధంగా విశ్వసించాడు. అందుకే ఆయన వాగ్దాన కుమారుణ్ణి పొందుకున్నాడు. ఆయన పేరే ఇస్సాకు. కాబట్టి విశ్వాసం ద్వారా దేవుని వాగ్దానాలను మనం ఏం చేస్తాం? అనుభవిస్తాము. వాటిని మనకు దేవుడు లభింపజేస్తాడు, వాటిని మనకు అనుగ్రహిస్తాడు ఖచ్చితంగా. ఏదో జనవరి 1వ తారీఖున ఒక వాగ్దానం తీసుకొని ఇక అయిపోయింది ఈ వాగ్దానం, ఈ సంవత్సరానికి అయిపోయింది అనుకోండి. చాలామంది అంటుంటారు, ఈ సంవత్సరం వాగ్దానం ఏంది నీది అంటారు. ఏ సంవత్సరం? వాగ్దానాలు ఒక సంవత్సరానికే, 10 సంవత్సరాలకే? మనం సచ్చినా బతికినా సరేగాక వాగ్దానాలు అనేవి ప్రతి తరానికి లభిస్తాయి విశ్వాసం ద్వారా. కానీ సంఘాల్లో ఈనాడు ఏం చేస్తారంటే ఈ సంవత్సరపు వాగ్దానము అంటారు అంతే. నో, ఒక్క సంవత్సరానికి కాదు వాగ్దానం. యాకోబునకు ఎన్నో వేల సంవత్సరాల కిందట దేవుడు నేను నీకు తోడయ్యున్నాను అన్నాడు కదా. అదే వాగ్దానాన్ని మనం పట్టుకొని ప్రభు నాకు తోడై ఉన్నాడని వాగ్దానం వచ్చింది సంతోషపడతా. కారణం ఏంది? ఆ రోజు యాకోబుకే ఆ వాగ్దానం అయితే ఈరోజు ఆ వాగ్దానం మన జీవితం నెరవేర్చబడేది కాదు. అందుకే ఒక రోజుకి, ఒక సంవత్సరానికి, 10 సంవత్సరాలకి వాగ్దానాలను పరిమితం చేయకూడదు. వాగ్దానం తీసుకో, తప్పేం లేదు. అలాగే దేవునితో కూడా వాగ్దానం చెయ్యి. నీ వాగ్దానాన్ని దేవుని తెలియపరచు. దేవుడు వాగ్దానం దేవుడు నీకు తెలియపరుస్తాడు వాక్యం ద్వారా. దాన్ని ఎప్పటికీ నువ్వేం చేసుకోవాలా? గుర్తుపెట్టుకోవాలి. నేను సేవకు వచ్చే మొదటి రోజుల్లో 2007 సంవత్సరంలో దేవుడు నాకు ఈ వాక్యాన్ని ఇచ్చాడు. ఇది వాగ్దానంతో కూడిన వాక్యం. ఈ రోజుకు నేను దాచిపెట్టుకున్న 2007 సంవత్సరం. మీరు కావాలంటే మీరు డేట్ చూడొచ్చు. దీని మీద రాసి పెట్టుకున్నాను నేను. దీని మీద 2007 సంవత్సరం కార్నర్లో ఉంటుంది చూడండి. అక్కడ రాసిన ప్రామిస్ ఆఫ్ గాడ్ అని పెట్టిన ప్రామిస్, దేవుని వాగ్దానము. ఈ వాక్యం ఏముంది అక్కడ? భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఈ వాగ్దానాన్ని పట్టుకుని నేను ప్రతిరోజు అడుగుతా, ప్రభువా పేరు పెట్టి నన్ను పిలిచి అన్నావు, నీవు నా సొత్తు అన్నావు కదా ప్రభువా. యెషయా 43:1 ఈ వాగ్దానాన్ని నా జీవితం నెరవేరుస్తుండు ప్రభువా, ఆ విధంగా నా జీవితాన్ని కొనసాగించు ప్రభువా అని దేవుని అడుగుతూనే ఉంటాను నేను ప్రార్థన చేసినప్పుడు. ఆ రోజు ఈ వాక్యము ఎవరి ద్వారా మాట్లాడాడు దేవుడు? ఈ వాగ్దానం అంటే యాకోబుతో మాట్లాడాడు. ఓహో, ఈ వాగ్దానం యాకోబుదిలే అని అనుకోవడానికి లేదు, ఈనాటికి నాకు ఉపయోగపడుతుంది. అయితే ఈ వాగ్దానం నా జీవితం నెరవేర్చబడాలంటే నేనేం చేయాలి? విశ్వాసం కలిగి జీవించాలి. అనగా విశ్వాసము ద్వారా మనకొచ్చిన వాగ్దానము ఖచ్చితంగా మనకు లభించాలంటే, మనం అనుభవించాలంటే మన విశ్వాసం ద్వారా మాత్రమే దాన్ని ఏం చేస్తాము? దాన్ని అనుభవించగలుగుతాం. ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడుతుంది.